కమలం గుర్తుకే, గుర్తుల గుర్తు.
గారి నాయకత్వం, కమలం గుర్తుకే, లక్ష్మీ ప్రసన్న గారి కమలం గుర్తుకే.
జిందాబాద్. కమలం పువ్వు గుర్తుకే.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
ఓటు ఈసారైనా మరి మనోళ్ళు గెలిపియండి, ఒక అవకాశం ఇవ్వండి. మన గల్లీకే కాదు, షాద్నగర్ మొత్తానికి రక్షకుడు ఉంటాడు. ఆ? అందుకోసం గెలిపిస్తే మంచిది. ఓకేనా? ఇద్దరు కూడా నీకేడుంది, ఈయన ఉందా? గెలిపియాలి ఇక, మాట ఇస్తున్నారు కదా. ఆ? బాగున్నావా? ఆ, చేస్తున్నాను. అన్ని చేస్తున్నాడు తమ్ముడు. దారుణమైన విషయం చెప్తున్నాను. ఫోటో పట్టుకుపోయాను గుండుగిరి ఆడ భీమయ్య అనేవాడు మనల్ని రాణిస్తలేదు, తిరగనిస్తలేదు. ఇవాళ మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి, వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. అంటే పరిస్థితి గమనించండి. చలో రామ్ రామ్ సబ్కు రామ్ రామ్.
మహేష్ కరుస్తున్నట్టు ఒక నిమిషం.
భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. షాద్నగర్ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికల్లో ఫిబ్రవరి పదకొండున జరిగేటువంటి ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి షాద్నగర్ ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇరవై ఒకటో వార్డులో మా యొక్క క్యామ ప్రసన్న లక్ష్మీ ప్రసన్న పోటీ చేస్తూ ఉంది. అదేవిధంగా అన్ని వార్డులలో పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి, షాద్నగర్ అభివృద్ధిని మరి చేసి చూపిస్తామని చెప్పేసి ప్రజలకు చెప్తా ఉన్నాం. కిషన్ రెడ్డి గారు స్వయంగా షాద్నగర్ ప్రజలకు కూడా చాలా స్పష్టంగా నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో అమృత్ పథకంలో ఏదైతే గత పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల అభివృద్ధి కోసం డబ్బులు కేటాయించారో ఈ యొక్క నగరాన్ని కూడా అమృత్ సిటీలో చేర్పించి ఈ నగర అభివృద్ధి మరి హైదరాబాద్ తరహా అభివృద్ధి కోసం పాటుపడతా అని చెప్పేసి కిషన్ రెడ్డి గారు షాద్నగర్ ప్రజలకు స్పష్టంగా చెప్పారు. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, బీజేపీ కోసం ఓటేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మళ్ళీ చెప్తా ఉన్నారు, ఈ గల్లీలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాం, రోడ్లు వేస్తాం, మంచినీటి సమస్య పరిష్కరిస్తామని అంటున్నటువంటి నాయకులకు ఒకటే అడుగుతా ఉన్నాను.
మరి మీకు పది సంవత్సరాల అధికారం ఇచ్చినప్పుడు ఎందుకు అభివృద్ధి చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ కన్నా ముందు ఈ యొక్క షాద్నగర్ను గ్రామ పంచాయతీగా ఉన్న రోజు ఏలింది ఇరవై ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ రెండున్నర సంవత్సరాలు అవుతుంది. షాద్నగర్ మున్సిపాలిటీకి మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క అధికార పార్టీ ఎమ్మెల్యే పోయి అన్ని దగ్గర టెంకాయలు కొట్టి రోడ్లు ప్రారంభం చేస్తూ ఉన్నారు కదా, ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టులు కూడా మేము ఒకటే కొడతా ఉన్నాం. ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ దగ్గరికి పోయి ఏ ఎవరి నిధులతో ఈ యొక్క డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయో మరి ఈరోజు మీరు పబ్లిస్ పబ్లిసిటీ చేయండి, పబ్లిక్గా వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా అధికార పార్టీ నాయకులు ఇలా ఎంఐఎం గుండాల యొక్క వాళ్ళ యొక్క అండతో ఇవాళ బీజేపీ కార్యకర్తలను నాయకులు బెదిరిస్తూ ఉన్నారు. మీరు గుర్తుంచుకోండి, ఇవాళ ఎంఐఎం వ్యక్తులు వార్డు నెంబర్ ఒకటిలో శివ కాసు శివ ఒక అడ్వకేటు పోటీ చేస్తూ ఉంటే మరి ఈరోజు ఆ యొక్క శివ శివను మా వాళ్ళకు రానియమని చెప్తా ఉన్నారు. ఈరోజు జానంపేటగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని ఫరూక్ నగర్గా మార్చిండ్రు. మరి స్వతంత్ర భారతదేశం వచ్చినాక ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మాది అడ్డాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ప్రజలు గమనించండి, ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం కలిసి పోటీ చేస్తూ ఉన్నారు. ఎందుకోసం? ఓట్ల రాజకీయాల కోసం. ఇలా షాద్నగర్లో మిగతా వాళ్ళు ఉన్నటువంటి ఓట్ల కోసం ఈరోజు ఒక అండర్స్టాండింగ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. మరి బీఆర్ఎస్కి ఏ ఓటు వేసినా అది కాంగ్రెస్ పార్టీకి వేసినట్టే, బీఆర్ అదేవిధంగా ఎంఐఎంకి వేసినట్టే. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షంలో ఉండమని చెప్పేసి మీ ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఇప్పటికి పది మంది పోయారు. ఈ యొక్క కాళేశ్వరం యొక్క ఈ యొక్క ఎపిసోడ్ తర్వాత, ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ తర్వాత ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు కూడా అండర్స్టాండింగ్ తోటి ఒప్పందం తోటి పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు, బీజేపీ పార్టీని అడ్డుకోవాలని చెప్పేసి. ఇలా షాద్నగర్లో కూడా అడ్డుకోవాలని చెప్పేసి ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఐఎం ముగ్గురు కలిసి ఇలా నాటకాలు ఆడుతూ ఉన్నారు. నేను ప్రజలను గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఒక అభివృద్ధి కోసం ఇలా మనం ఇక్కడ ఉన్న షాద్నగర్ ప్రజలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సులు కట్టాం, మనం అవార్డు తీసుకున్నాం కేంద్రం నుంచి, మోడీ తీసుకొచ్చిన డబ్బులు. మరి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ డబ్బుల్లో అవినీతి చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు, మీరందరూ కూడా జర్నలిస్టులకు తెలుసు, ప్రజలకు తెలుసు, ఈ యొక్క ఎపిసోడ్లు ఎన్నో అవినీతి ఎపిసోడ్లను బయటకు తీసుకొని వచ్చారు. సో ఇలా పటేల్ రోడ్ అనేది మరి ఒక పురాతనమైనటువంటి టౌన్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఈ రోడ్లో ఉన్నటువంటి గల్లీలో ఉన్నటువంటి ఇళ్లను, పెంకుటి ఇళ్లను ఇలా వాళ్ళ యొక్క పరిస్థితిని చూస్తూ ఉంటే చాలా దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కాదా? మేము అదే అడుగుతా ఉన్నాం. సో ఇవాళ విజ్ఞులు, ఎడ్యుకేటర్స్, ఇవాళ వాళ్ళ అవతల ఉన్నటువంటి వాళ్ళు ఒక డబ్బు రాజకీయాలు, మందు రాజకీయాలు, అధికార దుర్వినియోగ రాజకీయాలు చేసిన వాటిని తిప్పికొట్టాలి, ఒక మార్పును తీసుకురావాలి, ఒక చరిత్రను సృష్టించాలి. ఈసారి బీజేపీ కూడా మంచి అభ్యర్థులను ఈరోజు ప్రజల ముందు ఉంచాం. ప్రజలకు సేవ చేసే వాళ్ళను, ఎడ్యుకేటర్స్ను, స్వతంత్రంగా పనిచేసే వాళ్ళను, మరి భా భార్య ఉంటే భర్త రాజకీయాలు, భర్త ఉంటే భార్య రాజకీయాలు కాకుండా స్వతంత్రంగా ప్రజల కోసం నిలబడేటువంటి అభ్యర్థులను ఈరోజు ఈ యొక్క ఎన్నికలు నిలబెట్టాం. కాబట్టి మరి దయచేసి ఒకసారి అవకాశం ఇవ్వండి. మరి బీజేపీ ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి చేపించి చూపిస్తాం. మరి ఇది హైదరాబాద్ చాలా దగ్గరలో ఉంది. ఈరోజు అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. ఇవాళ భవిష్యత్తులో ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు రాబోతా ఉన్నాయి. భవిష్యత్తులో ఇక్కడ పారిశ్రామికరణ జరగబోతా ఉంది. ఈరోజు ఒక విజన్ ఉన్నటువంటి ఒక నాయకత్వం, ఈరోజు గతంలో ఉన్నటువంటి నాయకత్వం కానీ ఈ నాయకత్వం కానీ లేదు. మరి అది బీజేపీకి ఇవ్వండి. ఒక మంచి సమగ్రమైనటువంటి అభివృద్ధితో, ప్లానింగ్తో మేము అభివృద్ధి చేస్తాం. ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒకటే ఒక విషయం, ఈరోజు సంతుష్టీకరణ రాజకీయాలు ఏదైతే చేస్తా ఉన్నారో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారే గతంలో చెప్పాడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎంఐఎం అంటే ముస్లిం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి స్వయంగా చెప్పి మరి విభజన రాజకీయాలు, మత రాజకీయాలు ప్రారంభం చేశారు. మహేష్ గౌడ్ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, బీజేపీ మత రాజకీయాలు చేస్తా ఉన్నాడు. మేము మత రాజకీయాలు చేస్తలేం. మూడు మూడు టర్ములుగా దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే నరేంద్ర మోడీ గారు చేసిన ప్రతి పథకం అది కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. ప్రతి వ్యక్తి అంత్యోదయ, ఎవడైతే పేదోడు ఉన్నాడో పేదోని కోసం ఇచ్చినటువంటి దాంట్లో భారతీయ జనతా పార్టీ ఇలా ఉంది. కానీ మీరు కులం చూసి, మతం చూసి విభజన రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మరి విభజన రాజకీయ భారతీయ జనతా పార్టీ చేస్తుందా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇలా ప్రజల్లో కూడా చాలా స్పష్టమైన అవగాహన వచ్చింది. ముఖ్యంగా షాద్నగర్లో మేము ఏదైనా చెప్తే వాళ్ళే చెప్తున్నారు, అవును ఆరు కిలోల బియ్యం ఇస్తుంది మోడీ గారు, మాకు కరోనాలో వ్యాక్సినేషన్ చేసింది ఆయననే, ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో ఇచ్చింది ఆయననే, ఇవాళ ఏదైతే వ్యవసాయదారులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నది ఆయననే అని చెప్తా ఉన్నారు. జన్ధన్ అకౌంట్లు మాకు పేదలకు బ్యాంకులకు పోతే బ్యాంకులకు రానిటువంటి మా పేదలకు ఇవాళ మా ఇంటికి వచ్చి అకౌంట్లు చేసి మా యొక్క గౌరవాన్ని నిలబెట్టింది నరేంద్ర మోడీ అని చెప్తా ఉన్నారు. మహిళల యొక్క ఆత్మగౌరవం కోసం మోడీ గారు పథకాలు తీసుకొచ్చిందని చెప్తా ఉన్నారు. ఇరవై రూపాయలు కట్టుకుంటే మరి మాకు రెండు లక్షల ఇన్సూరెన్స్ తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ దేవుడు అని చెప్తా ఉన్నారు. సో మరి అలాంటి పార్టీ నుంచి ఇవాళ మా యొక్క లక్ష్మీ ప్రసన్న కావచ్చు, అనేక మంది అభ్యర్థులు ఈరోజు నిలబడ్డారు కాబట్టి వాళ్ళని గెలిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చివరిగా ఒకటి, ఇవాళ ప్రజలు దేశ రాజకీయాలు ఎట్లయితే గమనిస్తున్నారో మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మరి డీకే అరుణ గారికి ఈ యొక్క మున్సిపాలిటీలో మరి మెజార్టీ ఓట్లు రావడం జరిగింది. ఇవాళ ఈ మున్సిపాలిటీ ప్రజలు చాలా అవేర్నెస్గా ఉన్నారు. సో కాంగ్రెస్ యొక్క కుతంత్ర రాజకీయాలు చూస్తున్నారు, బీఆర్ఎస్ యొక్క అండర్స్టాండింగ్ పాలిటిక్స్ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తామనేటువంటి ఒక విశ్వాసం ఉంది. మరి మీడియా మిత్రులు దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మా అభ్యర్థులను గెలిపించడం కోసం మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అందరూ కూడా నమస్కారం. పార్టీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను, భారతీయ జనతా పార్టీ మద్దతుదారులను మరి ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. షాద్నగర్ ప్రజలు ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మీ అధికార పార్టీ నాయకులకు కూడా ఒక విషయం చెప్తా ఉన్నాం, బాగా గుర్తుపెట్టుకోండి. షాద్నగర్ అభివృద్ధిని మీరు ఎవరు ఆపలేరు. ఇవాళ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం, మీరు వచ్చిన తర్వాత ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు ఈ ఈ టౌన్ అభివృద్ధికి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీరు తీసుకొచ్చారు? ఈ అభివృద్ధిని ఎవరు ఆపడానికి ఎవరికి లేదు. మీరు కాదు ఆపేది, మా యొక్క కౌన్సిలర్లు గెలుస్తారు. మోడీ పైసలను బరాబరుగా కౌన్సిల్లో మీటింగ్ పెడతాం, తీర్మానాలు చేస్తాం. మరి ఏ వార్డు అభివృద్ధి కోసం కావాలో అవన్నీ మేము చేస్తాం. ఎమ్మెల్యేలు మీరు ప్రజలు ఆ యొక్క భయంలో ఉండొద్దు, భ్రాంతిలో ఉండొద్దు. వాళ్ళు ఏదైతే ఏదైతే చెప్తా ఉన్నారో ఎవరు ఆపలేరు. నీకు వచ్చే రెండు వేల పెన్షన్ ఎవరు ఆపలేడు. నువ్వు నాలుగు వేలు చేస్తామన్నావు, ఎందుకు చేయలేదని అడగండి. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తాను, ఎందుకు చేయలేదని అడగండి. ఇలా స్కూటీలు ఇస్తా ఉన్నారు చదువుకున్న పిల్లలకు, అది అడగండి. ఇలా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, అది అడగండి. ఉల్టా అడిగితే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. అందుకోసం ఈ అభివృద్ధిని ఎవరు ఆపలేరు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించినా ఎవరు ఆపలేరు. దీనికోసం మేమే పోరాటం చేస్తాం. మేము గత ఐదేళ్ల నుంచి కూడా బీజేపీ పోరాటాలతోటి అనేక కాలనీల్లో రోడ్లు వచ్చినాయి. బీజేపీ యొక్క పోరాటాలనే అనేక రకాల సమస్యలు వచ్చినాయి. అధికార పార్టీ చేస్తే రాలేదు, ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడే చేసాం. ఆ అవకాశం మాకే ఇస్తే మేమే చేస్తాం. అందుకోసం ఈ యొక్క అధికార పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, మిగతా నాయకులు బెదిరించేటువంటి బెదిరింపులు ప్రజలు ఎవరు కూడా పట్టించుకోవద్దు. మార్పు కోసం బీజేపీకి ఓటేయాలి.
క్యామ లక్ష్మీ ప్రసన్న మహేష్ అనే మేము బీజేపీ పార్టీ నుంచి కమలం పువ్వు గుర్తు కోటేసి మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి.
ప్రజలందరికీ నమస్కారం. మేము బీజేపీ కమలం పువ్వు గుర్తుపైన పోటీ చేస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు సెంట్రల్ ఫండ్ నుంచి వచ్చిన నిధులతోటే షాద్నగర్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అధికారంలో ఉన్నది మేమే, షాద్నగర్లో ఉన్నది ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, అందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి అవుతుంది, లేదంటే ఆగిపోతుంది, మీకు పింఛన్లు రావు, డబుల్ బెడ్రూమ్లు రావు, ఇందిరమ్మ ఇండ్లు రావు అంటున్నారు. అవి వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి తెచ్చి పెడతలేరు. ప్రజలు కడుతున్న ట్యాక్స్ల నుంచి ఇవన్నీ పథకాలు జరుగుతున్నాయి. నరేంద్ర మోడీ సెంటర్ నుంచి ఇచ్చిన ఫండ్ నుంచి ఈ పథకాలన్నీ కూడా జరుగుతున్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కరెంట్ స్తంభాలు కానీ, వాటర్ వ్యవస్థ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే సెంటర్ నుంచి నరేంద్ర మోడీ గారు పంపిస్తున్న డబ్బులతోటే జరుగుతున్నాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ నుంచి ఏది జరగడం లేదు. ఇంకొకటి, ప్రజలు కూడా కాలనీ వాసులు, ఈ పటేల్ రోడ్లో ఉండే కాలనీ వాసులు అందరూ కూడా మీ ఇంటి బిడ్డగా నేను వస్తున్నా, నన్ను అందరూ కూడా ఆశీర్వదించాలి. కాలనీలో ఎటువంటి సమస్య ఉన్నా ముందుండి నడిపిస్తా కాబట్టి నేను ఏ ఎటువంటి అధికారం లేకున్నా కానీ మహేష్ ఇట్లా రా అంటే మీ ఇంటికి వచ్చిపోయి ఏదున్నా కానీ ఆ పరిష్కారానికి మున్సిపాలిటీ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఏ పని ఉన్నా కానీ దగ్గరుండి చేస్తాను. కాబట్టి అదందరూ కూడా మీరు గమనించి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని ఇరవై ఒకటో వార్డు ప్రజలందరినీ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇస్తే మీ అందరికీ కూడా ఐదు సంవత్సరాలు సర్వీస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు కూడా ఓటేసి నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.